హాయ్ అండి, welcome to my channel Parvathi. చాలామందికి జున్ను వండుకోవడం రాదండి. అయితే పల్లెటూరులో వాళ్ళకి, గేదెలు ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ కూడా వాళ్ళే వండి చాలామంది పెడతారు. అయితే కొత్తగా ఎవరికైనా జున్ను అంటే చాలా ఇష్టం, కొత్తగా ఎవరికైనా వండుకోవాలనుకోండి, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఇలాంటి జున్ను వీడియోలు చాలా ఉన్నాయి, యూట్యూబ్లో వస్తాయి ప్రతిదీ కూడా. అయితే నేను చెప్పేది ఏంటంటే అండి, ఇప్పుడు గేదె ఈనిన వెంటనే పాలు పోస్తారు మనకి ఎవరికైనా కావాలంటే. అవి చిక్కగా ఉంటాయి, తర్వాత పసుపు రంగులో ఉంటాయి. అయితే నెక్స్ట్ డే గేదె వీనిన తర్వాత నెక్స్ట్ డే పాలు పోస్తారు కదండి, అవి మామూలు మన పాలులాగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి, పసుపు రంగు అనేది కనిపించదు, పైగా చిక్కదనం కూడా తగ్గిపోతుంది. అయితే ఆ పాలు మనం వండేది ఇప్పుడు అదే అండి, నెక్స్ట్ డే పాలు అన్నమాట. అయితే దీన్ని ఎలా వండాలంటే ఇంకా పాలు అనేది పోయకూడదండి. పాలు పోసారా మనకి జున్ను రాదు. మనకు పాలు ఏ అయితే పోసారో, ఎన్ని అయితే పోసారో వాటితోనే మనం జున్ను వండుకోవాలి. ఇవి నెక్స్ట్ డే పాలు చూసారా తెల్లగా ఉన్నాయి. అయితే దీంట్లో మనం లీటర్ పాలండి, లీటర్ పాలకి ఒక పావు కిలో బెల్లం చక్కగా మెత్తగా కలిపేసుకుని అందులో పాలలో చక్కగా కూరేసుకొని కలిపేసుకుని, కలిసిపోయిన తర్వాత 4 ఎలచి, ఒక 4 మిరియాలు కొంచెం కచ్చపచ్చిగా దంచుకొని అలా పైన చల్లేసుకొని ఇప్పుడు మనం కుక్కర్లో చూసారా అంటే విజిల్ వేయించాను నేను. ఎందుకంటే అండి రెండో రోజు పాలు కదా, మామూలు మొదటిసారి వీడిని గేదె పాలు అయితే నేను కుక్కర్లో 2 విజిల్ వేపిస్తాను. ఇప్పుడైతే విజిల్ వేయించనండి, ఇరిగిపోతాయేమో అని భయం. నెక్స్ట్ డే పాలు కదా, ఇప్పుడు దీని మీద కొంచెం డౌట్ నాకు. అయితే ఇప్పుడు మూత పెట్టుకుందాం మనం. చక్కగా మూత ఇలా పెట్టుకొని నీళ్ళు పోసుకున్నాం, పెద్ద లోటతో లోట నీళ్ళు పోసుకొని ఈ గిన్నె పెట్టుకున్నాం మనం. పెట్టుకొని ఎప్పుడైనా సరే కొంచెం వెయిట్ పెట్టుకోవాలండి మనం దీని మీద. ఇలా వెయిట్ పెట్టుకుంటే ఆవిరి అనేది ఎల్లకుండా ఉంటుంది. ఓకేనా? దీన్ని చూసి ఆవిరి పెట్టుకోవచ్చు. ఇలా వెయిట్ పెట్టుకొని మనం దీన్ని కవర్ చేసుకుందాం. అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం మూత అనేది పెట్టుకోవచ్చు. ఆవిరి పోకోకుండా ఇలా మూత పెట్టుకుంటే కరెక్ట్గా 10 నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. ఓకేనా? జున్ను అంటే చాలామందికి ఇష్టం అండి. అయితే జున్ను పొడితో వండిన పౌడర్లు అమ్ముతున్నారు మనకు బయట, జున్ను పౌడర్, అది అస్సలు టేస్ట్గా ఉండదు. పూర్వం మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు, ఇంత టెక్నాలజీ లేదు కదండి అప్పుడు, పాలు మా అమ్మ కొంచెం నెయ్యి రాసి పళ్ళెంలో గేదెవి కానీ ఆవు కానీ వేంతే ఆ పాలుని నెయ్యి అయితే ఈజీగా వెండిన తర్వాత నెయ్యి ఈజీగా వచ్చేస్తాయని చెప్పేసి కొంచెం నెయ్యి రాసి దాన్ని ప్లేట్లో వేసి ఎండలో పెడితే అది 2 రోజులకి ఎండేది బాగా. ఎండి పలుకు పలుకుల కింద చక్కగా పెచ్చు పెచ్చుల కింద వచ్చేసేది. మేము ఎప్పుడైనా మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి ఉన్నప్పుడు గేదె ఈనిందనుకోండి, అప్పుడు లేవనుకోండి, మేము ఆ పొడిని మా అమ్మ చక్కగా, అప్పుడు మిక్సీలు కూడా ఏమి ఉండేవి కాదండి, దాన్ని చక్కగా దంచి పౌడర్ కింద చేసి పాలలో నానబెట్టి జున్ను వండేది. అప్పుడు అలా అవైలబుల్గా ఉండేవి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు డీప్లో. ఇవి ఈ పాలు 3 నెలలు అయిందండి తెచ్చి డీప్లో పెట్టాను నేను.
అప్పుడైతే ఉంటాయి అలాగా, పూర్వం అలా చేసేవారు. ముర్రిని ఎండబెట్టేవారు, కొంతమంది క్లాత్లో వేసి ఆరబెట్టేవారు. అలాగా చేసుకోవచ్చు, ఇలాగ చేసుకోవచ్చు. ఆ క్లాత్ని మళ్ళీ పాలలో నానబెట్టేవారు ఎండిపోయిన తర్వాత, అవి కూడా పాలైపోయేవి. అది కూడా ఒరిజినల్ జున్నులాగా ఉండేది. ఇప్పుడు మనం రెండో రోజు ఇచ్చిన పాలు 3 నెలలు అయిందండి ఫ్రిడ్జ్లో పెట్టి, ఎలా ఇచ్చారో అలాగే ఉన్నాయి. డీప్లో ఉన్నాయి కాబట్టి గడ్డ కట్టే కదా, ఐస్ గడ్డ కట్టే కాబట్టి పాలు పాడవు. ఫ్రిడ్జ్ ఉండడం వల్ల కొన్నాటికి చాలా సేఫ్ అండి మనకి, కొన్నాటికి ప్రమాదం. ఓకేనండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఐలో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెడతారు. ఓకేనా, చూద్దాం తర్వాత ఎలా వస్తుందో జున్ను. 5 నిమిషాలు ఐలో పెట్టాను, ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టాను. అయితే ఆల్రెడీ జున్ను అయిపోయి ఉంటుంది, ఒకసారి తీసి చూద్దాం. విజిల్స్ అయ్యి మనం ఏం పెట్టలేదండి కుక్కరు. వెయిట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. ఒక్కసారి చూద్దాం, కాలుతుంది. వావ్, అయిపోయిందండి జున్ను. చూసారా ఎంత బాగా వచ్చిందో జున్ను, అయిపోయింది. అయితే ఎలా ఉడికిందో మీకు ఎలా తెలుస్తుంది జున్ను? ఎప్పుడే కానీ ఒక స్పూన్ కానీ ఏదైనా ఇలా పెట్టుకొని మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా ఉడికిందంటే తెలుసు. చూసారా ఎలా అవుతుందో, ఇలా కొత్త కొత్త ఆడుతా చూసారా, ఊగుతుందా, జున్ను అయిపోయింది. దీన్ని మనం చేతి మీద ఇలా పెట్టుకొని చూస్తే వాటర్ లాగా వచ్చిందనుకోండి జున్ను ఉడికిపోయినట్టు. అదే పాలులాగా వచ్చిందనుకోండి ఆ జున్ను ఉడకనట్టు అనమాట. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. అయితే ఇప్పుడు మనది ఉడికిపోయింది జున్ను. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారండి జున్ను ఎంత బాగుందో. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెడదాం. ఫ్రిడ్జ్లో పెడితే బాగా చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం. ఓకేనా, దీన్ని చల్లారనిద్దాం బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, చల్లారి పెట్టేద్దాం. దీంట్ నుంచి కుక్కర్ నుంచి బయటకు తీసేద్దాం. అయితే అండి జున్ను చాలామందికి ఇష్టం, అలాగే చాలామందికి ఇది పడదండి. దీనివల్ల హెల్త్ పాడైపోద్ది. మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళు జున్ను అసలు తినకూడదు. అయితే దీంట్లో కూడా 2 రకాలు ఉన్నాయి. ఏంటంటారంటే ఆవు పాలు జున్ను చాలా మంచిదటండి, ఎలాంటి వాళ్ళైనా తినచ్చట. ఆవు పాలు కానీ, ఆవు పెరుగు కానీ, ఆవు నెయ్యి కానీ, ఆవు వెన్న కానీ, ఆవు మేగడ కానీ, ఆవు జున్ను కానీ. ఆవే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి మనకు అన్నీ ఇస్తుంది. అలాగే ఈ పాలు రూపంగా వచ్చినవి కూడా అన్ని రకాలుగానే ఆరోగ్యమే కావచ్చు, మంచికి చెడుకి ఆవు పాలు వాడతాం మనం. పంచామృతాల్లో కూడా ఆవు పాలు వాడతాం, అంటే పంచామృతాల కంటే ఎక్కువ. అలాంటిది మన ఆరోగ్యాన్ని కూడా కాపాడేది ఆవు జున్ను అండి. ఆవు జున్ను హెల్త్కి చాలా మంచిది. మీకు అవైలబుల్గా ఆవు పాలు దొరికితే ఎప్పుడైనా కానీ ఎంత రేట్ అయినా సరే పెట్టుకుని ఆవు పాలు కొనుక్కోవచ్చు. ఆవు వెన్న తినండి, ఆవు నెయ్యి తాగండి, కర్రీలో వేసుకోండి. ఏదన్నా మా చిన్నప్పుడు మా అమ్మ మా ఇంట్లో పుట్టావులని పుట్టు ఉండేయండి ఆవులు.
కూరలు కూడా నేను ఇంకా ఆవు నెయ్యితోనే తాలింపు పెట్టేసేదాన్ని. నేను చిన్న చిన్న వంటలు నేర్చుకునేటప్పుడు అంత పిచ్చిగా తినేదాన్ని ఆవు నెయ్యి. అలాగే ఆవు నెయ్యి ఇడ్లీలో పంచదార ఆవు నెయ్యి, అలా రొట్టెలు ఏమన్నా వేసుకుంటే ఆవు నెయ్యి, నెయ్యి వేసుకుని నెయ్యిలో పంచదార వేసుకుని తినేయటమే. ఆవు నెయ్యి చాలా మంచిదండి. అలా అన్ని రకాలుగా కూడా ఆవు నెయ్యి తినచ్చు. ఓకేనా? దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెడతారు. ఇదిగోండి, 1 అవర్లో జున్ను ఫ్రిడ్జ్లో పెట్టాము. చూసారా? ఇదిగో ఎంత బాగుందో చూసారా? ఇప్పుడు మనం చాలా గట్టిగా వచ్చింది. కానీ జున్ను కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది అనుకోండి. జున్ను ఎప్పుడు కూడా కొంచెం పలచ పలచగా ఉంటేనే బాగుంటుంది. చాలామంది గట్టిగా రాయిలాగా వండుతారు, పిడిపిలాగా ఉంటుంది, అస్సలు బాగోదండి. ఇలా తింటే స్మూత్గా ఉండాలి. చూసారా, గట్టి పెరుగులాగా వచ్చింది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. జున్ను అంటే చాలామందికి ఇష్టం అండి, కానీ షుగర్ ఉన్న వాళ్ళు అస్సలు తినకూడదు. ఓకేనా? చూసారు కదా జున్ను రెండో రోజు ఇచ్చిన పాలతో గేది ఇలా వండుకోవాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి నచ్చితే గనక. Thank you అండి.